హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. చాలామంది దగ్గర పాత నోట్లు మరియు కాయిన్స్ ఉన్నప్పటికీ వాటిని ఎక్కడ అమ్మాలి, ఎవరికి అమ్మాలి, అలాగే ఏ నోటు ఎంత ఖరీదు చేస్తుంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారా? అయితే మీరు సరైన ప్లాట్ఫామ్ పైన ఉన్నారు. ఈ వీడియోలో మీకు పాత నోట్లు మరియు కాయిన్ల అమ్మకాల ధరలపైన పూర్తి అవగాహన, అలాగే ఏ చోట అమ్మాలి అనే విషయాలను షేర్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అందువల్ల మీకు అన్ అందువల్ల మీకు ఉన్న అన్ని అపోహలు పోయి ఒక స్పష్టతకు వస్తారు. చాలామంది పాత నోట్లు అనగానే అన్ని నోట్లకు విలువ ఉంటుంది అని భ్రమపడుతూ ఉన్నారు. కానీ పాత నోట్లలోని కొన్ని సీరియల్ నెంబర్స్ మరియు గవర్నర్ సంతకాలు, అలాగే చలామణిలో ఉన్న సంవత్సరాల ఆధారంగా నోట్ల ఖరీదు ఉంటుంది. ఈ వీడియోలో ఆ నోట్లను మీరు చూడొచ్చు. పాత వంద రూపాయల నోటు అగ్రికల్చర్ అలాగే వీడియోలో చూపించిన సీరియల్ నెంబర్తో ఉంటే దాని ఖరీదు ఏడు లక్షల యాభై వేలు. దీన్ని ఢిల్లీ, కోల్కతా, చెన్నై, హైదరాబాద్ ఎగ్జిబిషన్స్లో అమ్మచ్చు. ఇంకా వీడియోలో చూపించిన విధంగా విశ్వ తమిళ సమ్మేళనం ఆయోజిత్ కాయిన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో చలామణిలో ఉంది. ఈ కాయిన్ మీ దగ్గర ఉండి మింట్ గుర్తుతో ఉన్నట్లయితే దాని ఖరీదు రెండు లక్షల పదిహేను వేలు. దీన్ని అమ్మాలి అనుకుంటే మీరు ఢిల్లీ ఎగ్జిబిషన్కు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే హేమంత్ వర్మ అనే కాయిన్ కొనుగోలుదారుకు కూడా అమ్మచ్చు. వాళ్లకు సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీరు ఒక వెబ్సైట్కు వెళ్లాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ గురించి వీడియోలో లింక్ ఇస్తాం. అలాగే మీ దగ్గర పాత పది రూపాయల అగ్రికల్చర్ నోట్ వీడియోలో చూపించిన serial number one three seven six one సిక్స్తో ఉన్నట్లయితే దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై రెండు వేలు. ఈ నోటిని అమ్మాలి అనుకుంటే మీరు అహ్మదాబాద్ కాయిన్ సెల్ షాప్కి వెళ్లాల్సి ఉంటుంది, సేల్ షాప్కి. అలాగే రెండు పైసల కాయిన్ వీడియోలో చూపించిన విధంగా పంచ్బా బాగ్ నాయే పైసా అని రాసి ఉండి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలోనిది మింట్ గుర్తుతో ఉంటే దాని ఖరీదు రెండు లక్షల యాభై వేలు. దీన్ని అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో అమ్మచ్చు. ఈ నోట్లను లేదా కాయిన్లను అమ్మడానికి సంప్రదించాల్సిన వెబ్సైట్ మరియు నంబర్లను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు పాత నోట్లను మరియు కాయిన్లను అమ్మి డబ్బులు సంపాదించి ధనవంతులు అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.